కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేదని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రూపొందించిన హామీలకు సంబంధించి బాకీ కార్డును నేడు కరీంనగర్ నగరంలోని గాంధీ చౌక్ వద్ద నిరసన వ్యక్తం చేసి ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వ బాకీ కార్డును ప్రజలకు అందజేసిన మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ వెంట మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జివీ రామకృష్ణారావు బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్ల హరిశంకర్ మాజీ కార్పొరేటర్లు పలువురు ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పార్టీ డివిజన్ అధ్యక్షులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మాట్లాడతాయిన తోటి మాకు చీరలు ఇస్తాను కూడా అవరలు ఇవ్వలేదు అది లోకి అని ఎవరు ఇవ్వలేదు ఎక్కడ ఎవ్వరు రాలేదు మా దగ్గరికి ఇగో ఇప్పుడు మళ్ళా మా కేసీఆర్ అప్పుడు

వాళ్ళకి వాళ్ళకి మనం ఇచ్చే కొంచెం క్యాన్సల్ చేస్తాం మూడు లక్షలని వాళ్ళు ఇచ్చేదా లేరు ఎక్కడ ఇచ్చేదా లేవు అంత బాకీ ఉందమ్మా మై ప్రభుత్వం వచ్చాక మహిళలకు రెండు వేల ఇస్తాను ఇచ్చిన తర్వాత ఇరవై రెండు ఇళ్ళే నీకు ఎంత బాకీ యాభై ఐదు రూపాయలు బాకీ నీ ఇంట్లో స్కూటీ ఇస్తాను ఇచ్చిన్నా ఇయ్యలే బిడ్డపిల్లలు అయితే కళ్యాణ్ ఇస్తాను తోల బంగారం ఇస్తాను అది కూడా అంటే అన్ని మోసం చేసి అంత బాకీ ఉందవా ఇది చూడు ఒక్కొక్కరికి ఎంత బాకీ ఉందో రేపు ఉదయం కాంక్సాడు మా వసూలు చేయాలి మా బాకీ మాకు ఇంత వాళ్ళని చెప్పిద్దాం చావిట్రా బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ నియోజకవర్గంలో పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ బాకీ కార్డుతోటి ఉద్యమం చేపడదామని చెప్పేసి ఈరోజు గాంధీ చౌక్లో ప్రారంభించ జరిగింది ఈ యొక్క బాకీ కార్డు ప్రతి ఇంటి కూడా మేము పోయి ఇచ్చేస్తాం ఇచ్చేసి ప్రభుత్వం మీకు ఎంత బాకీ ఉన్నది అని చెప్పేసి చెప్పే దిశగా ఒక ప్రయత్నం చేసి ప్రజలు చైతన్యవంతం చేయాలని చెప్పేసి ఈరోజు ఈ కాంగ్రెస్ బాకీ కార్డు అనే దాన్ని ఒక కార్డు తీసుకొని ప్రతి ఇంటి గుడంగా పోవడం జరుగుతుంది రోజు ఎన్నికలలో భరోసా కార్డు అని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టిండ్రు ఈరోజు బాకీ కార్డు చెప్పేసి ప్రజలను మీరు మోసం చేసిందని చెప్పి చెప్పే దిశ ఇస్తాం ఇది ప్రభుత్వము ఉద్దర ఖాతా ప్రభుత్వం ఇది ఉద్దర అంటే ఉద్దర మీద నడిపిస్తారు బాకీలు ఎగ్గొట్టే ప్రభుత్వం నిజంగా బ్యాంకులకు బ్యాంక్ లోన్ తీసుకొని ఎగ్గొట్టితే అది ఎన్పీఏల పడుతుంది ఈరోజు ప్రభుత్వం ఎనిపించేలా పడ్డది అంటే బాకీ కట్టకపోతే ఆ యొక్క స్కోర్ కూడా డౌన్ అవుతుంది మానవునికి ఈ ప్రభుత్వం అందరికి బాకీ ఉన్నది కాబట్టి ఎనిపించేలా పడ్డ పరిస్థితి ఈరోజు వచ్చింది సిబిల్ స్కోర్ రేవంత్ రెడ్డి మొత్తం డౌన్ అయ్యే పరిస్థితి వచ్చింది ఇరవై మూడు నెలలైంది ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్ర ముఖ్యమంత్రి గారిని ప్రమాణం మొదటి నెల నుంచే ప్రతి ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు అంటే ఒక్కొక్కరికి సుమారు అరవై యాభై ఐదు వేల రూపాయలు ప్రతి ఆడబిడ్డకు ఈరోజు బాకీ ఉన్నారు ప్రతి ఆడబిడ్డ కూడా స్కూటీ ఇస్తా అని అది బాకీ పడ్డరు ఆరు గ్యారెంటీలు చెప్పారు నాలుగు వందల ఇరవై హామీలలో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు ఈ దిశగా వృద్ధులకు పెన్షన్ ఇస్తా అని చెప్పారు ఒక్కొక్క వృద్ధులకు సుమారు నలభై నాలుగు వేల రూపాయలు కూడా ఈ ప్రభుత్వం బాకీ పడ్డది దివ్యాంగులకు కూడా మీరు ఇరవై రెండు నెలలకు కానీ ఒక్కొక్కరికి నలభై నాలుగు వేల రూపాయలు బాకీ పడ్డది షాదీ ముపారకు అందరికీ కూడా తులం బంగారం బాకీ ఉన్నది రైతు భరోసా పేరు మీద ఒక్కొక్క రైతుకు సుమారు డెబ్బై ఆరు వేల రూపాయలు కూడా బాకీ ఉన్నది ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇట్లా చెప్పుకుంటే ఒక్కొక్క వ్యక్తికి సుమారు లక్ష నుంచి లక్ష యాభై రూపాయల దాకా ఈ ప్రభుత్వం బాకీ ఉన్నది మేము ముఖ్యమంత్రి అడుగుతున్నాం ఈ బాకీ ఎప్పుడు తీరుస్తావు ఏ ఎన్ని వాయిదాలు తీరుస్తావు ఒక ఒక డేట్ ఇవ్వండి మాకు నమ్మకం ఉన్నది ఇప్పుడో అప్పుడో ఇస్తామని చెప్పి ప్రజలు నమ్మకం చూస్తున్నాం కాబట్టి ఏ లోపల మా బాకీ తీరుస్తావు బాకీ తీరని ఇంటికి మున్సిపాలిటీ బాకీ పోతే ఆ ముందట ఆ డబ్బు కొట్టి ప్రచారం చేస్తారు మున్సిపాలిటీలు మరి మీ ఇంటి ముందు వచ్చి డబ్బు కొట్టమంటారా ఇస్తారు మా బాకీ తెలుసు అని చెప్పేసి ప్రజల చైతన్యం మరిస్తే ప్రజలు అవును మాకు ఇంత బాకీ ఉంది ప్రభుత్వం అని చెప్పేసి రేపు ఎప్పుడైనా మంత్రుడంగా ముఖ్యమంత్రి కలిసే గిటా నా బాకీ సంగతి ఏందని చెప్పేసి నిలదీయాలని చెప్పి ప్రజలు చైతన్యం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ బాకీ కార్డు తీసుకున్నాం ప్రతి ఇంటింటికి వెళ్ళి సప్లై చేస్తాం ప్రతి ఇంటింటికి చెప్పేసి ఈ ప్రభుత్వం మీకు ఇంత బాకీ ఉన్నది కాబట్టి డెఫినెట్గా రేపు రాబోయే కాలంలో మంత్రులు వచ్చినా ముఖ్యమంత్రులు వచ్చినా ఎమ్మెల్యేలు వచ్చినా నా బాకీ తీర్చమని చెప్పి డిమాండ్ చేయమని చెప్పేసే ఈరోజు బాకీ కాడ చేసండి ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పటికైనా ప్రభుత్వము అప్పులపాలు కాకండి అప్పులపాలు కాకండి ఎవరికైతే ఇస్తా బాకీ తీర్చండి లేకపోతే మీరు ఎన్పీలే వాడతారు డెఫినెట్గా ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి ఇకనైనా తొందరగా డిమాండ్ ఒకటి దీంతో పాటు బీసీలకు అతిపెద్ద బాకీ కామారెడ్డి డిక్లేషన్లో అతిపెద్ద బాకీ మాకు డి బీసీ అని చెప్పేసి బాకీ ఉన్నావు ఇంతవరకు చేయలేదు ప్రతి ఏటా ఇరవై వేల కోట్లు మాకు బడ్జెట్ వెళ్తా ఉన్నావు సుమారు మాకు ఇప్పటికే నలభై వేల కోట్ల రూపాయలు బీసీలకు బాకీ ఉన్నవు ప్రతి ప్రభుత్వ టెండర్లలో మాకు నలభై ఏడు శాతం ఇస్తా ఉన్నావు అది బాకీ ఉన్నావు అంటే మొత్తం అందరికీ బాకీ ఉన్నారు ప్రతి ఒక్కరికి బాకీ లేవు కాబట్టి నువ్వు పాలైన ముఖ్యమంత్రి పాలైన ప్రభుత్వం అని చెప్పేసి ప్రజల మధ్యకి వెళ్ళడం జరుగుతుంది థ్యాంక్ యూ ఏ కప్తి అయితే మా అప్పు ఎప్పుడు కడతావు ఆటోలో మా మహిళలు పోతాను ఇస్తారు కదా ఇస్తారు కదా వాళ్ళు ఇవ్వడంగా ఫ్రీగా ఓర్ కదా కాబట్టి రేపు వస్తున్నా అడగండి మా బాకీ మా బాకీ ఎప్పుడు ఎక్కువ ఓకే యాభై రూపాయలు బాకీ